హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన రాయల్ ఎంవి ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు video rotavator tiller Rota King company మంచి కండిషన్లో ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఓనర్ ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో పూర్తిగా చూడండి, మీకు రోటావేటర్ గురించి ఫుల్ డీటెయిల్ తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా పది మందికి వీడియో వెళ్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతు సోదరులకి అలాగే అందరికీ, వ్యాపారులకు, ప్రతి ఒక్కరికి నేను మంచి వీడియో కండిషన్ ఉన్న వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. మీకు పూర్తిగా వీడియో చూసి ఓనర్ నెంబర్ ఇస్తాను ప్రతి ఒక్కరికి. మధ్య ఇక్కడ ఏమి ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఓనర్కి ఫోన్ కాల్ చేసి మీరు డైరెక్ట్గా ఫుల్ డీటెయిల్స్, రోటవేటర్ ఎక్కడ, రేట్ ఎంత, అడ్రస్సు మొత్తం అంతా డైరెక్ట్గా మీరే మాట్లాడుకోండి. మధ్యలో నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను మంచి కండిషన్ అయిన వెహికల్స్ కానీ అగ్రికల్చర్ సంబంధించిన ఏ వెహికల్స్ ఏదైనా కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. తెలంగాణ, ఆంధ్ర. మీరు మాట్లాడుకొని మీకు నచ్చితేనే దగ్గరికి వెళ్ళి చూసుకొని బేరం చేసుకొని మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఎవరికి ఊరికే డబ్బులు రావు కాబట్టి జాగ్రత్తగా వస్తువు చూసుకొని మీకు అనుభవం ఉంటే చూసి మాట్లాడుకునే మెకానిక్ దొరుకుకోండి. జై హింద్, జై శ్రీరామ్.